సుందరి దేవని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా.
నీ పెద్ద బిడ్డ పేరు సువర్ణ, నీ చిన్న బిడ్డ పేరు సుందరి దేవని ఎప్పుడు పేరు పెట్టను. సంబరపడ్డాడు కరుణాకర మహారాజు, సంతోషపడ్డాడు. అయ్యలాలా మీకు గుమ్మడికాయ అంత బంగారం ఇస్తా, పట్టుకపోయింది తండ్రి.
గుమ్మడికాయ అంత.
గుమ్మడికాయ అంత ఇస్తా.
అబ్బా, ఇక గుమ్మడికాయ అంటే ఇక మేము
గత్తద్దు తండ్రి, ఒక్క పావులు ఎత్తు పెట్టే మాకు చాలు.
ఈ రేట్ల నీ బంగారం చాలా కూడా 1,40,000 పోతాదిరా.
ఈ రేట్ల పావులు
తులానికే.
పావులు ఎత్తు పెట్టే చాలు గుమ్మడి.
మరి గుమ్మడికాయ అంతకెంత కావాలి?
గుమ్మడికాయ అంతకు ఎన్ని రూపాయలు రావాలి?
సరేనయ్యా, మీకు గుమ్మడికాయ అంత దానం, ఆవు దానం, అన్నదానం, వస్త్రదానం, సువర్ణదానం చేసినా వెళ్ళిపోండ్రి బ్రాహ్మణోత్తములారా అన్నారు.
సరే
ఆ చల్లని దీవెన పెట్టి బ్రాహ్మణోత్తములు ఎప్పుడు వెళ్ళిపోయాను? భార్య చేతుల్లో పెట్టిండు ఇద్దరు బిడ్డలను. అయ్యో భగవంతా, ఎప్పుడు నా భార్య ప్రాణం తీయాలే, ఎప్పుడు నా భార్యను నా చేతులతోటి ఎట్లా చంపన్నన్నా యాసే గాని రాజుకు వేరే ధ్యాస లేదు. మనస్సు లోపల కళ్ళు మూసినా తెరిసినా కాళికదేవికి ఇచ్చిన మాటే కనబడుతున్నది. భార్య చేతుల ఇద్దరు బిడ్డలు పెట్టి
లోలోన బాధపడుతుంటే ఆనాడు చూడు కన్న తల్లి ప్రేమతోటి నా బిడ్డల పేరు వినలాలించి లాలి పాట వాడత జోల పాట వాడతానా అని బిడ్డ పెద్ద బిడ్డ సువర్ణదేవి, చిన్న బిడ్డ సుందరిదేవి అని తొట్టల్ల బిడ్డల వంట పెట్టి చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ
పోగు పువ్వులు దేవే.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ.
గోగు పువ్వులు దేవే.
నిండు పున్నామి నాడు పండు టెన్నేలగాసు వెన్నెల్లో వెలుగుల్లో ఆడుకోవే బిడ్డ.
కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
వాసాల పొన్నావయ్యే మీసాల ఎలుక పాప సేతుల గిరిక
ఎలకారావే పారయ్యా ఓకే ఎలక.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ.
గోగు పువ్వులు దేవే.
ఓ లాలి ఓ ఆయమ్మ
హాజీ
అత్తత్త ఒయ్యటి వాన తల్లు బిడ్డ, అవి నా బిడ్డకు పూల తొట్టాలు బిడ్డ.
పూలా తొట్టెలు
కొండకి రావమ్మ గోగు పువ్వులు.
నిమ్మ పండు నీడ నీళ్ళల్లా నిజమైన నా బిడ్డ తొట్టల్లా వెలుసునమ్మా.
నీళ్ళల్లా మెరుసు బిడ్డ, తొట్టల్లా మెరుసు
కొండకి రావమ్మ గోగు పువ్వులు.
ఇంద్రగిరి గట్లల్లా చంద్రుడు, నా ఇంట్లో నా బిడ్డలు పెళ్లికున్నారు బిడ్డ.
చంద్రుడున్నాడు బిడ్డ.
కొండకి రావమ్మ గోగు పువ్వులు.
ఆ బిడ్డలను ఎత్తుకొని తల్లి సంబరపడతాను.
హా
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు.
హా
ఆ పిల్లలను పట్టుకొని తల్లి ఆనందపడతా అంటే కరుణాకర మహారాజు భార్య ముఖము చూసిండు. అబ్బబ్బ గింత సంబరం తోటి నా భార్య పిల్లలతో గింత ప్రేమ పెంచుకున్నది. ఇవాళ 21 దినం ఉన్నది.
హా
21 దినము తెల్లారి 22వ రోజునాడు నా భార్యను తీసుకుపోయి గుడికాడ పోయమని చెప్పి ఆ కాళికమ్మకు మాటిచ్చాడు, కోస్తరని మాటిచ్చాడు.
వస్తానని మాటిచ్చింది.
మరి నా భార్య ప్రాణం పోతే నా పిల్లలే గతి కావాలి, నేనే గతి కావాలి.
హా
కాళికమ్మకి ఇంకా మతికున్నదా? అయినా కాళికమ్మ నన్నేమి ఎత్తది, ఏది ఏమైనా మంచిదే, నా భార్య ప్రాణం తీయలేనని ధైర్యం తెచ్చుకున్న రారాజు కచ్చిరి కాడికి పోతున్నాడు. కరుణాకర మహారాజు నా భార్య ప్రాణము తీస్తే నా పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూరలైతారు, ఎత్తుకోళ్ళ సిప్పులైతారు. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలైతారు. బ్రతుకుంటే మనిషి ఒకనాడు కాకున్న ఒకనాడు కనిపిస్తాడు గాని చచ్చిపోయిన వాళ్ళు మన కళ్ళకి ఎవరన్నా కళ్ళ పడతాన్రా. ఇవల్ల జరిగే పండగ జక్కుల వారి ఇళ్ళల్లా సక్కని సతీషు ఇడుగాని ఈడుల్లా ఇంత చిన్న వయసులోన పెద్ద ఉద్యోగమని ఆనందపడ్డరు అవ్వయ్య రాజులు. కొడుకా కొడుకా సీనన్న కొడుకా సతీషు బిడ్డ ఐశ్వర్య అని ముగ్గురు పిల్లల కడుపు కట్టుకొని కాయ కష్టం చేసి కడుపు చిన్నగా వేసి పెంచి పెద్ద చేసిల్లు. నా బిడ్డకు పెళ్లి చేసినా నా ఇద్దరు కొడుకులకు పెళ్లి చేస్తే నా బరువు తీరుద్ది, నా బాధ్యత తీరుద్దా అని అవ్వయ్య రాజులు ఆనందపడ్డరు. కొడుక మోకాళ్ళు ముందరికైతన్నాయి, మోసేతులకైతన్నాయి. మనిషన్న తనముకు మనము నిత్యము లేదు. ఇవల్ల ఇంట్లో తెల్లారితమంట్లే కొడుకా కొడుకాని కళ్ళ పండుగల కన్న కొడుకు ఆగో అటువంటి హైదరాబాదులోన ఉద్యోగం చేసుకుంటా అయ్యకు ధీర ధైర్యము చెప్పి, అన్నా సీనన్నా నీ తోడ పుట్టిన వాణ్ణి నువ్వు బాధపడకు అన్నా, తోడు వాసిపోతన్నా. పాపకారి ఆగో అటువంటి డెంగ్యూ జ్వరములోన నా మృత్యువి నా వెంట వెంటాడి నీ తోడు వాసిపోతున్నా అన్నయ్యా, ఓ చెల్లైశ్వర్య అని ఆ కన్న కొడుకు సతీషు విలవిల విలవిల ప్రాణ విడువంగా ఎండాది కచ్చింద బంగారం ఆది కచ్చింద బంగుళాలు ఆది కచ్చినయ భవంతులు ఆది కచ్చినయ. కన్న కొడుకు ప్రాణం పోవంగా విలవిల విలవిల ప్రాణ విడువంగ పొడి పొడి జీవనాలు మరి ప్రాణం వెళ్ళి పోవంగా కన్న తల్లి లచ్చవ్వాది కచ్చనే అవ్వా. అవ్వా నీ కడుపు గండి పెట్టి పోతన్నావా ఓ అవ్వా. ఓడవరి దుఃఖము నీ కొదిలి పెట్టి పోతన్ననవ్వా. నలుగుట్ల నీ బతుకు నవ్వుల పాలు చేసినట్టు సెట్టెత్తు నీ కొడుకును అవ్వా సైదారి పోతన్నా నావో, నేనెళ్ళి పోతన్నా లచ్చవ్వా. నీకు నాకు వాసిందే నాయవ్వా.
నీకు నాకు వాసిందే నాయవ్వా.
పోతన్నా ఓ నానా ఓ నానా,
పోదన్నా ఓ నానా ఓ నానా,
ఇయ్యా నా తండ్రి ఆశాలు ఓ నాయనా,
నా తండ్రి ఆశాలు ఓ నాయనా,
చిన్న కొడుకు అంటే నీకు నాయవ్వా, నీకు లేని ప్రేమలుండగాదే నాయవ్వా, నీ ప్రేమలేడా పోయినాయే నాయవ్వా,
నాయవ్వా, లేని ప్రేమలుండగానే నాయవ్వా, ప్రేమలేనా పోయినాయే నాయవ్వా,
నీ ప్రేమకు దూరం అయిపోతున్నను
ప్రేమ నాకు దూరం అయిపోతున్నాను,
ఓ అవ్వా లచ్చవ్వా. 10 రోజుల వట్టి కొడుకా కొడుకా అని నువ్వు ఎడిసింద నేను రానే నావ్వా,
ఏసీల నీరు రానే నాయవ్వా,
నీ పొట్టాకు బాగా పెట్టి పోతున్నానమ్మా.
పుట్టాకు పెట్టి పోతున్నానమ్మా,
గొడవాను దుఃఖము వదిలిపెట్టినా నన్ను రానంటే ఎప్పుడు వచ్చి నాయవ్వా,
పొడవారి దుఃఖము వదిలిపెట్టినా, రానంటే ఎవడు వచ్చి నాయవ్వా,
నన్ను రమ్మని పిలిచినాడే నావ్వా.
రమ్మని పిలిచినాడే నాయవ్వా.
అవ్వా లచ్చవ్వా నేను వెళ్ళిపోతానవ్వో, నీకిద్దరు కొడుకులాని పెరిగి వీరి మీ గడవల ప్రేమతోటి సాదుకున్నావు. ఒక్కనాడు శటాన చెంప దెబ్బ కొట్టలేదు, మమ్మల్ని నొచ్చి నోట మాటలేదే అవ్వా.
నువ్వు బతికినన్ని కాలాలు నా తల్లిరో
బతికినన్ని కాలాలు నా తల్లిలో
నిన్ను బాధ పెట్టిపోతా ఉన్నాను.
నీకు బాధ పెట్టిపోతా ఉన్నాను.
నేను ఆట బొమ్మల వచ్చి నా తల్లిరా,
ఆడ బొమ్మలు వచ్చి నా తల్లిరా
నేను ఆడుకొని పోతన్నా ఓ మాయిలా.
ఆడుకొని పోదన్నా ఓ మాయిలా.
నా చిన్న కొడుకు నా చిన్న కొడుకు నా చిన్న కొడుకు సతీ సతీ అని నోరార పిలుచుకున్నావవ్వా. నువ్వు ఏడిసిన్న రాను తుడిసిన రాను ఓ నానా ఆశాలు బాబు నేను ఓ తన్ననే నానా. మీరు చుట్టాలు బంధువులు చుట్టూ కూర్చుండి ఉన్నారు, ఎవడొచ్చి తీసుకుపోవంగా ఎవరడ్డము లేరే అవ్వా. అవ్వ నేను పోతా ఉన్నా, రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండు.
నేను పోతా ఉన్నా రానంటే ఎవడొచ్చి ఇక రమ్మని పిలిచిండు.
భూమి నా బుక్కేడు ప్రసాదం ఒడిసింది.
భూమి మీద బుక్కాడు ప్రసాదం పడుతుంది.
ఊరేమో అమ్మానే తాడేమో రమ్మానే, నాన్న సీనన్నా మన తల్లి పైలావన్నా మన తండ్రి పైలావన్నా, తోడబుట్టిన చెల్లె చెల్లె పైలావన్నా, నా వీని బరువు నీ మీరబెట్టి అన్నా, నేను పోతా ఉన్నా పోతా ఉన్నా చెల్లె నా చెల్లె ఐశ్వర్య, నేను పోతా ఉన్నా.
ఊరేమో పంపానే తానేమో రమ్మానే. నాన్న సీనన్న తల్లి పైన వన్నా మన తండ్రి పైన వన్నా తోడ పుట్టిన చెల్లె చెల్లె పైన వన్నా నా మీది బరువు నీ మీద పెట్టి అన్నా ఇక నేను పోతా ఉన్నా పోతా ఉన్నా చెల్లె నా చెల్లె ఐశ్వర్య నేను పోతా ఉన్నా.
ఏడాదికొక్క నాడు రాగిట్ల పండుగతే ఆ పండుగ నాడు చెల్లె నా అన్న సతీషు నా అన్న సీనన్నా అని నువ్వు అత్తగారింటి కాడ నుండి ఏగి బేగిన లేసి మన ఇంటికి వచ్చి అన్నా అన్నా అని మొన్నవైన పండుకు అన్నో నీకు రాగి కట్టినాడు, నువ్వు సంబరపాడి చెల్లే చెల్లె అని నన్ను సంబరపెట్టినవురా అన్నయ్యా, మాకేమో చెప్పిపోతివిరా అన్నా.
ఏడాది నాడు రాకిట్ల పండుగ పండుగ నాడు చెల్లె
నీ రూపు దొరకాదన్నా, నీ మాట దొరకాదన్నా, నీ వన్నగా నారాదు కాకంతా బలగములా నువ్వు కళ్ళబడతా లేవు, ఎవరేమన్నారా అని నాకు దూరమైతివి అన్నో.
నీ రూపు దొరకాలన్నా నీ మాట దొరకాలన్నా నీ వండగానా రాదు కాగన్నా బలగములా నువ్వు కళ్ళవర్తాలేవు. ఎవరేమన్నారా అని ఇక దూరమైంది అన్నా.
అన్నా అన్న అన్న మాట నేనెట్లా మర్చిపోదు అన్నా. రేపు తెల్లవారినాక ఎవరిళ్ళకు వాళ్ళు ఈనాడు నా అత్తగారింటికి నేను పోతే ఎటువైన వాని తెలవనోళ్ళు ఎవరన్నా అడిగితే నాకు ఇద్దరు అన్నలు ఉంటే నా చిన్నన్న హైదరాబాదులోనా జాబు చేసిన నా అన్న జ్వరం వచ్చిన అన్న చచ్చిపోయిండా అని ఈ ఆపద వచ్చిన నాడు నువ్వు అది కత్తవు అన్నా సెట్టెత్తు అన్నవురా చేదారి పోతీవా అన్ననే సతీషు.
ఆపదచ్చిన నాడు ఆది కట్టవు అన్నా చెట్టెత్తు అన్నవురా చేయి పోతీవా అన్నలే సతీషు.
ఓ అన్న నువ్వు ప్రేమ గల్లోని భ్రమ కల్లవాని ఊరు లోపల ఉన్నవో లేవో అన్న పేరు తెచ్చుకున్నవు.
మరి లంగకు దొంగకు నూరేళ్ళావు సాట అన్నా, లైనోనికి ఏమరతావు సన్నరు రా అన్నా. ఆత్మగల్ల సతీసు జీవి విలవిల విలవిల ప్రాణమిడవంగా తోడ పుట్టిన తోడు తోడు చెల్లెది కత్తెనా అన్న సీనన్నాది కత్తి. ఓ బావ శ్రీకాంతు నేను వెళ్ళిపోతన్నా, బామ్మరిది అంటే బావా నీకు లేని ప్రేమలు ఉండే కాదే బావయ్యా. బావ నీకు నాకు వాసినాది ఓ బావా,
నీకు నాకు వాసనాది ఓ బావా,
మన పందాము తీరినాది బావయ్యా.
బంధాము తీరినాది బావయ్యా,
ఇయ్యా పండుకు నేను రాను బావయ్యో, ఏ పబ్బాన నేను రాను బావయ్యా.
పండుకు నేను రాను బావయ్యో, ఏ బాబా నేను రాను బావయ్యా,
ఇయ్యా నా సెల్ల పైలమయ్యా బావయ్యా.
నా చెల్ల భైరవయ్యా బావయ్యా.
ఓ చిన్నమ్మలాల నేనెళ్ళిపోతన్నా, నా చిన్నమ్మల బిడ్డలు నా సెల్లల్లా అని నేను ఆనందపడ్డా. నా చిన్నమ్మ బిడ్డలు నాకు చెల్లల్లాని నేను సంబరపడ్డా. మా అన్నదమ్ములు లేకున్న చెల్లళ్ళు నా పెద్దమ్మ కొడుకులు నా కన్నలా అని చెల్లే మీరు ఆనందపడ్డరు చెల్లళ్ళు. ఇయ్యా పోతున్నా మామలాలా మామలాలా,
పోతున్న మావలారా మావలారా,
మా తల్లి పైలమయ్యా మామయ్యా,
అయ్యో మా తల్లి భైరవయ్యా మావయ్యా,
అయ్యా మా తండ్రి పైలమయ్యా మామలాలా.
మా తండ్రి భైరవయ్యా మావలారా.
నేను పుట్టినాడు నా అక్క కొడుకు నా చెల్లె కొడుకు అని నన్నెత్తుకొని ఆనందపడ్డరు. మీ రెక్కల్ల బొక్కల్ల మెదిలినా ఆట బొమ్మల వచ్చిన ఆడుకొని నేను వెళ్ళిపోతున్న మామలాలా. ఓ తాతయ్యలాల ఓ అమ్మలాలా నేను వెళ్ళిపోతున్న తాత. మీరు మంచాన వడనాడు బుక్కడన్నం పెట్టి మీరు కన్ను మూసిన్నాడు మీ కాట్ల కట్టేస్తానని మీరు అనుకున్నారు. ఓ నాయన్నా, నీ కళ్ళ ముందు నేను దూరం అయ్యి నేను కన్న కొడుకు లెక్క నువ్వు నన్ను ధర్మంగా దానం చేసి నా పేరు చెప్పినవా నాయనా. ఇయ్యా బలిగాన్ని వాసినాడా సతీషు,
బలగాన్ని వాసినాడా సతీషు,
అయ్యో బంధువుకు జరిగినాడే నవ్వలాలా.
ఇక బంధువుకు జరిగినాడే అమలాలా.
ఆత్మగల్లవాడు అరుణ కల్లవాడు భ్రమగల్లవాడు ఆత్మగల్ల వాళ్ళందరిని విడనాడి ఊరు లోపల మంచి పేరు తెచ్చుకున్నాడు మహానీయుడు. చిన్నతనములోన గొప్ప పేరు తెచ్చుకున్నా సతీషు దూరం అయితే ఆ తల్లిదండ్రి కనబడతాండ. మరి చచ్చిబొందల పడ్డ మనిషి మన కళ్ళకు కనబడడు. బతికుంట ఒకనాడు కాకున్న ఒకనాడు కొన్నేళ్ల కన్నా కనిపిస్తాడు. అప్పుడు ఆ రాజు అనుకున్నాడు, నా భార్య ప్రాణం ఇస్తే నా పిల్లలే గతి కావాలి, నేను అటువంటి మగబాయి గాన్ని. ఆగో ఎక్కడ కడుపు నిండితే మగవాడు గక్కనే కాలు దాపుతాడాట. కాళికమ్మ నన్నేమి ఎత్తది, ప్రాణం తీయనాని రారాజు ధైర్యము తెచ్చుకొని కచ్చిరి కాడికెళ్ళిపోతున్నాడు కరుణాకర మహారాజు.
బిడ్డలు ఉంటేదుంటే నీ చేతుల మీద నీ భార్య ప్రాణం తీయనని చెప్పలేదా? ఆనాడు మాటిచ్చిన రాజు నా భార్యని ఎట్లా తప్పాలే, నా భార్య చచ్చిపోతే పిల్లగల్ల రాదు నా తోటి కాదు, ఎట్లయితే గట్లాయ కాళికమ్మ దేవి ఎత్తది, నా భార్య ప్రాణం నేనుదీయా అని కచ్చిరి కాడి కచ్చి రాజ్య పరిపాలన చేస్తున్నాడు కరుణాకర రాజు. ఇట్ల కాలం గడుస్తుంది. 3 నెలల పొద్దైంది. 3 నెలల నాటికి కచ్చిరి మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడు కరుణాకర రాజు. కరుణాకర రాజు కచ్చిరి ఏలంగా 3 నెలల పొద్దుగాకనే గుడి లోపల ఉన్న కాళికమ్మ కళ్ళ చూసి, ఒరే కరుణాకర రాజా, ఇచ్చిన మాట ఎట్ల తప్పుతివి రాని భార్యను తీసుకువచ్చి కాళికమ్మ గుళ్ళ కాడ గోస్తాని మాటిచ్చినవు. నీకు బిడ్డలు పుట్టి సరిగ్గా 3 నెలల పొద్దైతుంది. 21 దినమునాడే పేరు పెట్టి 22వ దినమునాడు తీసుకొచ్చి కోస్తాని మాటిచ్చినవు. ఆగో అటువంటి కత్తిన కూర్చొని పాటిని పగటి నిద్రలు ఇస్తావా కొడక అని అమ్మవారు కాళికమ్మ కత్తి మీద కూర్చొని కూరు పట్లు కుక్కే రాజుకు ఆగో కళ్ళలోపల కన్నబడుతున్నది ఆ కాళిక దేవి. ఒరే కరుణాకర రాజా, కొడక రారకంట కొడక కోవారా, కొడక రారకంట కొడక కోవారా, నువ్వు అన్న మాట తప్పినవు రా కోవారా,
నువ్వన్నమాట తప్పినవురా కోవారా,
నన్ను ఎవ్వలానుకుంటావు రా కోవారా,
నువ్వు ఎవరనుకున్న ఊరా కోవారా,
నన్ను ఏమనుకుంటావు రా కోవారా,
నువ్వు ఎవరుకున్న ఊరా కోవారా,
నేను అలనాటి కాలవంతు కోవారా,
ఎవరానాటి కాలం అందుకోవారా,
అలనాటి కాలవంతు కోవారా,
ఎవరానాటి కాలం అందుకోవారా.
అలనాటి కాలం లోపల గుడి కాడ నేను నీకు బిడ్డల సంతాన బలమిచ్చిన, కొడుకుల బలమని చెప్పలేదు, బిడ్డల బలమని చెప్పలేదు. కొడుకులు ఉడితే నీ ప్రాణం నీ భార్య తీయాలే, బిడ్డలు ఉడితే నీ చేతుల మీదే నీ భార్య ప్రాణం తీయాలని ఆ రోజు నీకు మాట చెప్పలేదా కొడుక? వరే కరుణాకర రాజా, నువ్వు మాట ఎట్లా తప్పినవురా? ఇప్పటికైనా మించి పేంది లేదు, నన్ను యాది మరిచినావురా. 3 నెలల బిడ్డలను సంబరపడుతున్నావు వారి నా శక్తి రూపం నీకు తెలవది. ఇప్పటికైనా మించి పేంది లేదు, నీ భార్యను తీసుకొని గుడి కాడికి వచ్చి కాళికమ్మ గుళ్ళ కాడ నీ భార్య ప్రాణం తీస్తావా తీయి. ఒక్కవేళ నీ భార్య ప్రాణం ఇంట నువ్వు తీయకపోతే నిన్ను మింగుతా, నీ భార్యను మింగుతా, నీ పిల్లల మింగుతా, ఈ రాజ్యం మొత్తం వల్ల కల్లోలం చేస్తా కొడక అని కలలోన కల చెప్పి మదిలోన మాట చెప్పి షటల్ వారి చెంప దెబ్బ కొట్టింది ఆ కాళిక దేవి.
అలలలలలలలలల. దిగ్గువంట రాజు దిగులు పాడి లేచినాడా. దిగ్గువంట రాజు దిగులు పాడి లేచినాడా. అవ్వ సతీనంటారే ఓయమ్మా. అవ్వ సతీనంటాడు అయ్య సతీనంటాడమ్మా. అవ్వ సతీనంటాడు అయ్య సతీనంటాడమ్మా. అరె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 , ఆనాడే కాళికమ్మకు మాట ఇచ్చిన నేను ఇచ్చిన మాట తప్పినా కాళికమ్మ మర్చిపోయింది అనుకున్న గాని కాళికదేవి మర్చిపోకపోయేనా? ఎట్లా ఏము చెయ్యాలి, ఏ రకంగా నా భార్య ప్రాణము తీయాలి అని ఏకాలోచన పరుడైతున్నాడు. ఓ రామ రామ.